రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్. రక్షించాలి, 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 రక్షించాలి. విడుదల చేయాలి, విడుదల చేయాలి. హిందూ స్వాములను విడుదల చేయాలి, విడుదల చేయాలి,
హిందూ స్వాములను విడుదల చేయాలి,
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
హిందూ స్వాములను విడుదల చేయాలి.
Save Bangla Hindus, save Bangla Hindus, save Bangla Hindus.
Save Bangla Hindus, Save Bangla Hindus.
Hindu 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 Hindu.
Bandhu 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 Bandhu.
ఉన్నారా బంగ్లా హిందువులు మనుషులు కారా?
ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో చాలా సంఘటనలు ప్రపంచవ్యాప్తంగా హిందువుల పట్ల వ్యతిరేకంగా జరుగుతుంటే ఎక్కడో పాలస్తీనాలో జరిగేదానికి స్పందించేటువంటి మేధావులు అనబడేటువంటి వాళ్ళు హిందువులకు జరిగేటువంటి అన్యాయాల పట్ల స్పందన లేదు. ఎందుకంటే వాళ్ళ దృష్టిలో హిందువులు మనుషులు కారా? ఇది మేము పబ్లిక్ గా బహిరంగంగా ప్రశ్నిస్తున్నాము. ఒక పక్షం వహించేటువంటి మేధావులారా, మీరు దేశంలో ఉండడం ఎంతవరకు సబబు? దేశంలో ఉంటూ దేశం వ్యతిరేకంగా ఉండడం ఎంతవరకు సబబు? అలాగే సాటి హిందువులని, సాటి మనుషుల్ని జరిగేటువంటి అన్యాయాన్ని ప్రశ్నించకపోవడం. మనం కూడా జరుగుతున్నటువంటివి సోషల్ మీడియాలో చూస్తున్నాం. మన స్పందన షేర్ చేయడం వరకు ఉంది. కానీ ఆ సమయానికి ఏం చేయాలో ఆ ప్రికాషన్స్ మనం తీసుకోవాలి, చూసుకోవాలి. మీ అందరికీ హిందీలో దేకో అంటే తెలుసు. కొంచెం సరదాగానో కటువుగానో చెప్తాను. తెలుగులో దేకండి అంటే తెలుసు కదండి. మన హిందీలో దేకకపోతే తెలుగులో దేకవలసి వస్తుంది. ఇది అన్నిటికీ వర్తిస్తుందండి. నేను సరదాగా చెప్పినా కటువుగా చెప్పినా. అందుకని చూడండి, ఏ పని చేసినా అది తినేటప్పుడైనా, కొనేటప్పుడైనా, స్నేహం చేసేటప్పుడైనా చూడండి, ఎవరు ఎవరితో చేస్తున్నామో చూడండి. మనందరికీ ఒక మంచి లక్షణాన్ని మన పెద్దలు ఇచ్చారు. సర్వే జన సర్వే జన. అదే భావంతో అక్కడ చిన్మయ కృష్ణదాస్ గారు, అక్కడ ఉండే ఇస్కాన్ వాళ్ళు అందరికీ అన్నం పెట్టారు. కానీ పాముకి పాలు పోసినా పండ్లు పెట్టినా దాని నుంచి రిజల్ట్ జ్యూస్ రాదు కదా, విషమే వస్తుంది. కాబట్టి అనుభవాలతో ప్రగతి సాధించమని మనం గీతలు పాడుకున్నాం. గడిచినటువంటి వాటిని మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనకుంది. అందుకని దృఢంగా ఉందాం, బలంగా ఉందాం, బలంగా మన వాణి వినిపిద్దాం. మొహమాటానికి పోవద్దండి. వాడేమన్నా అనుకుంటాడు, వీడేమన్నా అనుకుంటాడు. ఇప్పుడు మొహమాటానికి చాలా వచ్చేసింది మనకి. మొహమాటానికి అయితే ఏమొస్తుందో అది ఆల్రెడీ వచ్చింది.
ఆ మనం చూస్తున్నాం, నిన్నగాక మొన్న ఎస్ యూనివర్సిటీలో కావచ్చు, కొండ మీద కావచ్చు, ఇలాంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో జరగకూడదంటే మనం దృఢంగా ఉండాలి, మనం భక్తి కలిగి ఉండాలి, మనం శక్తి కలిగి ఉండాలి. బంగ్లాదేశు ఆ ఏర్పడినప్పుడు వాళ్ళకి తినడానికి లేకపోతే ఇస్కాన్ ఫౌండర్ శ్రీల ప్రభుపాదుల వారు కొన్ని బిలియన్స్ మనీని ఈ ఫారిన్ కంట్రీస్ లో కలెక్ట్ చేసి, జార్జ్ హారిసన్ అని ఆయన గొప్ప శిష్యుడు, ఆయన మిలియన్స్ ఆఫ్ ఫండ్ కలెక్ట్ చేసి డాలర్స్ వాళ్ళకి ఇచ్చాడు. మొన్న మొన్న కూడా ఫ్లడ్స్ వస్తే వాళ్ళకి అన్నం పెట్టారు. ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో హిందూగా జన్మించిన నేను, హిందూగా జీవిస్తున్న నేను హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. రక్షించాలి, రక్షించాలి బంగ్లా హిందువులు, రక్షించాలి, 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 విడుదల చేయాలి, విడుదల చేయాలి హిందూ స్వాములను విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఆఖరిగా ఒక్క ముక్క మే తత్స్వరాష్ట్రం. మనంతా సంఘ స్వయం సేవకులుగా ఈ ప్రతిజ్ఞ చేస్తూ ఉంటాం, మనం ప్రార్థన చేస్తుంటాం. మనం యాచ దేహి యాచ డోలా అని పరమ పూజ్య డాక్టర్ జీ చెప్పినట్లుగా ఈ కన్నులతో ఈ శరీరంతో నేను భారత మాత యొక్క పరమ వైభవ స్థితిని చూస్తాను అన్నారు. మనం మళ్ళీ అఖండ భారత్ను చూస్తామో లేదో, కనీసం ఉన్న భారత్ని ఖండితం కాకుండా కాపాడుకుందాం. దానికోసం మనం విడిపోకుండా ఉందాం, దృఢంగా ఉందాం. శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని రకాలుగా మనం బలంగా ఉంటేనే, కలిసి ఉంటే చెప్పారు కదా, మొన్న రిజల్ట్ కూడా చూసాం మనం, కటేంగ్తో బటేంగే ఏ కహైతో సేఫ్. అందుకని కలిసి ఉందాం, కలిసి నినదిద్దాం, కలిసి మన ధర్మం కోసం పోరాటం చేద్దాం. భారత్ మాత్రమే ప్రపంచంలో శాంతినివ్వగలదు. ఎందుకంటే మనం మాత్రమే చెబుతాం సర్వే జన అంటే వారు భాష అనే దాంతో సంబంధం లేకుండా అందరూ బాగుండాలని కోరుకుంటాం. కాబట్టి ప్రపంచం బాగుండాలంటే భారత్ బాగుండాలి, భారత్ బాగుండాలంటే హిందువులు బాగుండాలి, హిందువులు బాగుండాలంటే హిందువులు బలంగా దృఢంగా ఉండాలి. కాబట్టి మనం కలిసి ఉందాం, కలిసి నినదిద్దాం, కలిసి పోరాడదాం. ఈ దేశాన్ని, ధర్మాన్ని, దేవాలయాల్ని, మన సంస్కృతిని, మన తల్లుల్ని, మన పల్లెల్ని, మన పిల్లల్ని కాపాడుకుందాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. जोर से बोलो, प्यार से बोलो, जोर से बोलो, प्यार से बोलो, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.